అమ్మ.
నాటేసి ఎన్ని నెలలు అవుతుంది?
3 నెలల 15 రోజులు.
3 నెలల 15 రోజులు. ఇప్పుడు వరి కొత్తాను కదా, నాకు ఏం చెప్పంటే ఒక ఎకరానికి మామూలుగా మంచిగా పండితే ఎన్ని బస్తాలు వడ్లు వెళ్తాయి?
ఎకరానికి మంచిగా పండితే 40 బస్తాలు అయితే వెళ్తాయి మనకి ఆట.
40 బస్తాలు ఎకరానికి వెళ్తాయా? ఎకరానికి 40 బస్తాలు. ఓకే. అందులో 40 బస్తాలు అమ్మితే ఎన్ని వేలు వస్తాయి?
40 బస్తాలు అంటే 10 బస్తాలకు 7 క్వింటాలు, 10 ఏళ్ళు, 2 ఏళ్ళు 14, 14, 14, 28 క్వింటాలు అవుతాయి.
28 క్వింటాలు. 28 క్వింటాలకి ఎంత వస్తాయి?
28 క్వింటాలకు ఇప్పుడు పచ్చి వడ్లు అమ్ముకుంటేనైతే 1950 రూపాయల క్వింటను, ఎండిన వడ్లు అమ్ముకుంటేనైతే 2250 రూపాయల క్వింటను.
2000 క్వింటల్ వేసుకోరాదు పచ్చి వడ్లు అనుకొని. 28 క్వింటాలకు 10 క్వింటాలకు 20,000, 20 క్వింటాలకు 40,000, అవో 60,000 దాకా వస్తాయి.
60,000, 55,000 దాకా వస్తాయి.
55,000 ఎకరానికి వస్తాయి.
55,000 దాకా వస్తాయి.
ఎకరానికి 55,000 వస్తే అందులో ముందుగా దున్తే ఎంత?
దున్నితే ఎకరానికి 5,000 ట్రాక్టర్ వాళ్ళకు.
ఎకరానికి 5,000 ట్రాక్టర్ వాళ్ళకు. నాటేస్తే ఎంత?
నాటేస్తే 5,000 కూలోళ్ళకు, గుత్తేసేటోళ్ళకు.
నాటేస్తే 5,000, 10,000. తర్వాత వరి కొత్త ఎంత?
వరి కోస్తే గంటన్నర పడుతుంది, అదో 3,000 వేసుకో ఇక.
అదో 3,000, 13,000. తర్వాత ఇది కల్తీ ఎంత అవుతాయి?
నాటు పిండి బస్తాలు మనం నాటేత్తా అంటే ఒక డిఏ బత్త ఎత్తాం 1500, మళ్ళా 2, మళ్ళా ఓ 5,000 పిండి ఎకరానికి, 5,000 పిండి కలిపితే 5,000 కావుగానే 5,000, 5,000 లెక్కేసుకోవాలి. 5,000 పిండి 5,000 కలిపితే 5,000 దున్నుతే 15,000, 5,000 వరి కోస్తే 20,000 పెట్టుబడి అవుతుంది.
20,000 పెట్టుబడి అవుతుంది. ఒకవేళ 20,000 పెట్టుబడి అయితే 50,000 నుంచి 55,000 వస్తాయా?
50,000 వేసుకో ఇక.
ఇంకా ఏంటిది వడ్ల బస్తాలు రింపిన వాళ్ళకు అవి 5,000 అయితే
ఇత్తనాలు సుత. ఇత్తనాలు ఒక 2 బస్తాలు పడతాయి. ఒక బస్తా చాలక 2 బస్తాలు పోసుకుంటాను వడ్ల సీడు. కాబట్టి అన్నీ 25,000 అవుతాయి.
25,000 అవుతాయి. 25,000 అయితే మంచిగా వండితే ఎంత? 55,000 వస్తాయి, ఇంకెక్కువ వస్తాయా?
55,000 అయితే వస్తాయి మనకైతే, గంతే 40,000 వస్తాయి. 40 బస్తాలు అవుతాయి.
మనకు 40 బస్తాలు అయితే మంచిగా వండితే 55,000 60,000 అట్లా వస్తాయి. అంటే 25,000 పోని ఇంకో 30,000 మిగులుతాయి.
ఇంకో 25, రూపాయికి రూపాయి ఎప్పుడైనా.
రూపాయికి రూపాయి మిగులుతాయి.
6 నెలలు కష్టపడ్డాను.
ఒకవేళ కౌలు చేసుకుంటే
కౌలు చేసుకుంటే ఇక ఎకరానికి వాళ్ళకి 12,000 ఇవ్వాలి కౌలులకు, భూములకు.
12,000 అంటే ఒక సీజన్కి 6,000 పోతాయి. 12,000 దాకా పోతాయి. 12,000 అంటే 6,000 పోతాయి. ఓకే. ఎన్ని నెలలు కష్టపడాలి?
ఇక ఇప్పుడు 3 నెలల 15 రోజులు, అప్పుడు 3 నెలల 15 రోజులు, 7 నెలలు కష్టపడాలి.
7 నెలలు కష్టపడాలి. ఓకే. నీళ్ళు కట్టుడు ఈ పని అంత ఈజీగానే ఉంటుందా?
ఇక పొలం కాబట్టి బావి అయినా బోర్ అయినా పెట్టుకుంటే అదే బారుతూ ఉంటుంది. వడ్ల చుట్టూ తిరుక్కుంటూ చూసుకోవాలి, ఏ మడి బారింది ఏ మడి బారలేదని.
ఇప్పుడు ఇంతకుముందు మామూలుగా ఏం చేసేది, వరి కోసిన తర్వాత వడ్లు 10 రోజులు ఎండబోసేది కదా. ఇప్పుడు డైరెక్ట్ అమ్ముతారు కదా, మరి అట్లా లాభమా, ఎండబోసి అమ్మితే లాభమా, పచ్చి అమ్మితే లాభమా?
అయితే పచ్చి వడ్లు ఎండబోయొస్తే మబ్బులు ఎండబోసుడు కష్టం, ఎవరికి చేతనైతే లేదని చాలా మంది మా ఊళ్ళో పచ్చి వడ్లే అమ్ముకుంటారు 1950 రూపాయల క్వింటను. ఇక మేము కొందరం ఫౌండేషన్ పెట్టినాము.
ఫౌండేషన్ అంటే?
ఫౌండేషన్ అంటే ఈ సీడు మళ్ళీ ఇత్తనాలు తయారయ్యి వస్తాయి బత్తాలు.
ఇత్తనాలు తయారై మళ్ళా
అమ్ముకుంటారు వాళ్ళు, బ్యాంకు వాళ్ళు ఇచ్చిళ్ళు మాకు. కాబట్టి ఫౌండేషన్ సీడ్ కాబట్టి మేము ఎండబోసి అమ్ముకుంటాము. కొంచెం లోకల్ కొన్నోళ్ళు, లోకల్ విత్తనాలు పెట్టిన వాళ్ళు అయితే పచ్చి అమ్ముకుంటారు. ఒకసారి జోకుతాం అనుకుంటాము. ఒక 20 కిలోల బత్త జోకి పక్కకు ఎండబోస్తాము. ఎండబోసినాక వెండినాక ఎన్ని కిలోలు అవుతాయో, మరి పచ్చి ఎన్ని కిలోలు, ఎంత తరుగు పోతుందని లెక్క చేస్తాం అనుకుంటాను.
ఇప్పుడు చూపిస్తావా లెక్క?
చూపించుతాం.
వస్తాను.
అయితే ఆడాడ మిషన్ అందని కాడ పూసలు పోతాయి. ఆ పూసలు మనం కష్టపడి నాటేసి, దున్ని నాటేసి, పిండేసి, అన్నీ కలిసి అన్నీ చేసినాం కదా. ఆ పూసలు ఎందుకు పోవాలి? అట్లా కోసిన సుధా 2-3 కిలోలు అయితే ఓ 100 రూపాయలు వస్తాయి. ఎందుకు పోవాలి, మనం పండించిన పంట ఖరాబ్ కావద్దు కదా అని కోసి అందులో ఎత్తాను.
మరి వేరే పంటలు పండిస్తే బెటరా, లేకపోతే వరి పండించుకుంటే బెటరా? ఎలాంటి?
అయితే వరి పంటే బెటరు. ఎందుకంటే మందితోటి పని లేదు, కూలోళ్ళతోటి ఇబ్బంది అవుతుంది కాబట్టి పొలం అయితే గుత్తకిత్త నాటేస్తాను. ఇంకా నాటేసే మిషన్ మా ఊరికి రాలేదు ఇంకా. అట్లా వచ్చేది ఉంటే ఇంకా నయ్యము. ఇక వేరే పంటలు అయితే ఎప్పటి కూలోళ్ళు పట్టే వరకు కూలోళ్ళు దొరకక మస్తు ఇబ్బంది అవుతుంది. పొలాలే బెటర్ అన్నిటి మీద చూసుకుంటే, పొలాలు మొక్కజొన్నలు బెటర్.
మన ఎప్పుడు ఏ టైం వరకు అయిపోతుంది కోసుడు ఇవాళ?
4-5 అవుతుంది. ఇంకో ఎకరంన్నర ఉన్నది. 2 ఎకరాలు అయింది, ఇంకో ఎకరంన్నర ఉన్నది.
ఎండాకాలంలో కోస్తే మరి ఎండాకాలంలో మనకు ఇబ్బంది కదా?
ఎండాకాలంలో కోస్తే రాళ్ళ వాన వచ్చి రాలిపోయేదాకా తెలియదు. ఆఖరి మిషన్ కోసి కుప్ప పోసినప్పుడే మన వడ్లు. ఇక మిషన్ కోయనప్పుడు మన వడ్లు కాదు అవి.
కావు.
ఏ టైంలో వచ్చి రాలిపోతాయో రాళ్ళ వాన. ఈ వానాకాలం అట్లా ఇబ్బంది ఏముండదు, ఇబ్బంది ఏముండదు.
ఇబ్బంది ఏముండదు. Okay, bye.
Bye.